హలో అండి, ఈరోజు గుత్తి వంకాయ కూర చేసుకుందాం. కావలసిన కొబ్బరి ముక్కలండి, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లిపాయలు, వేపిన వేరుశనగ గుళ్ళలు, 1 స్పూన్ ధనియాలు, నువ్వులు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలండి, కారం, ఉప్పు. మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. నూనె బాగా మరిగింది, వంకాయలు వేస్తున్నాం. వంకాయ బాగా మగ్గిందండి. 2 పచ్చిమిర్చి వేసాను, పేస్ట్ వేస్తున్నాను. ఇంకోండి, వంకాయ బాగా మగ్గింది. మసాలా పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి ఇప్పుడు వంకాయ ముక్కలు వేయాలండి. గుత్తి వంకాయ వేసి బాగా కలపాలండి. వాటర్ వేస్తున్నానండి. వేసి బాగా ఉడకనివ్వాలి. వేడివేడిగా గుత్తి వంకాయ కూర రెడీ అయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, subscribe and share.